చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో పవిత్రమైన శివాలయం. మనశ్శాంతికి ఇంతకు మించిన ప్రదేశం ఉండదు అనడంలో అతిశయోక్తి లేదు. అటువంటి ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అంటే ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలోని గోపాలపురం మండలంలో కరిచెల్లగూడెం, నందిగూడెం గ్రామాల మధ్య గోవిందరెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలో ఈ ఆలయం కొలువై ఉంది. చుట్టూ వ్యవసాయ క్షేత్రం, ఒక పక్క చెరువు, మధ్యలో ఆలయం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న ఈ ఆలయానికి ప్రాచీన చరిత్ర కూడా ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు లింగ రూపంలో ఉంటాడు. గతంలో ఈ లింగాన్ని ఇక్కడ స్థానికులు రుబ్బురోలుగా భావించేవారట. దేవతలు వాడుకునే రుబ్బురోలు అని చెప్పుకునేవారట. కొంతమంది ఆ రుబ్బురోలు దొర్లిస్తే ఉదయం తిరిగి వచ్చి చూసేసరికి ఆ రుబ్బురోలు యథాస్థానానికి వచ్చేసి ఉండేదని ఇక్కడ ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే కొన్ని నెలల క్రితం ఏమైందో తెలియదు కానీ ఆలయం ఉన్న భూమి యజమాని రెడ్డి గారు ఇక్కడ ఆలయం కట్టించాలని భావించి నిర్మాణం మొదలుపెట్టారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత జలలింగేశ్వర స్వామివారుగా కొలువై ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ స్వామివారి లింగ రూపాన్ని మనం చేతితో తాకవచ్చు. అంతేకాకుండా ఇక్కడ పురోహితులు కూడా ఉండరు. స్వామివారికి మామూలు వారే అభిషేకాలు, పూజలు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే ప్రస్తుతం ఈ శివాలయం గురించి స్థానిక ప్రజలకు తప్పనించి మిగిలిన వారికి తెలియకపోవడంతో కొంచెం భక్తుల తాకిడి తక్కువగానే ఉంటుంది. అయితే గత కార్తీక మాసంలో మాత్రం జనం ఎక్కువగానే వచ్చారు. ప్రస్తుతం కేవలం స్థానికులు, చుట్టుపక్కల గ్రామస్తులు మాత్రమే శివాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అయితే ఆలయం కూడా ప్రస్తుతం కొంచెం నిర్మాణ దశలోనే ఉంది. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఆలయాన్ని నిర్మించి ఉంటారు. అదేవిధంగా ఈ ఆలయానికి దగ్గరలో అంటే పక్కనే ఒక పుట్ట కూడా ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు అక్కడికి కూడా వెళ్ళి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులు ఒక్కసారి ఈ ఆలయానికి విచ్చేసి లయకారుడు అయినటువంటి ఆ స్వామివారిని దర్శించుకుని వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. ఆలయం కూడా వ్యవసాయ క్షేత్రంలో ఉండడం, చుట్టుపక్కల మొత్తం అంతా కూడా పచ్చగా ఉండడంతో చూసేవారికి కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఇటువంటి ప్రాచీన చరిత్ర కలిగిన శివలింగాన్ని మనం ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఓం నమః శివాయ.